రేపు జరగబోయే క్యాబినెట్ విస్తరణలో లంబాడీలకు సముచిత స్థానం కల్పించాలని చెప్పేసి మొన్ననే ఢిల్లీలో పోయి కేంద్ర అంటే హైకమాండ్ని కలవడం జరిగింది. గిరిజన శక్తి, గిరిజన జేఏసీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారిని, తర్వాత కేసీ వేణుగోపాల్ గారిని, మన తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారిని, మహేష్ కుమార్ గారిని కూడా కలవడం జరిగింది. అట్లనే డీకే శివకుమార్ గారిని కూడా కలవడం జరిగింది. అప్పుడు మేము రాహుల్ గాంధీని గారిని చెప్పినప్పుడు రాహుల్ గారు ఒక స్పష్టంగా ఒకటే చెప్పారు, ఈ జనాభా ఎంతనో మీ వాటా అంత అని చెప్పేసి చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. అందుకే మేము అనుకుంటున్నాం 12% రిజర్వేషన్ మాకు రెండు లంబాడీలకు పదవి ఇవ్వాలని చెప్పేసి మొన్ననే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గిరిజన శక్తి అట్లా గిరిజన జేఏసీ రెండు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అట్లానే వేం నరేందర్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని కూడా అపాయింట్మెంట్ అడగడం జరిగింది. కానీ వారు ఇవ్వలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రేపు జరగబోయే లంబాడి అంటే రేపు జరగబోయే క్యాబినెట్ విస్తరణలో లంబాడీలకు స్థానం ఉండకపోతే ఖచ్చితంగా ఏదైతే రేవంత్ రెడ్డి నేను తొక్కకుండా వచ్చా అని చెప్పేసి ఏదైతే అంటుండో అదే వాడిని మేము లంబాడి గిరిజన జేఏసీగా మేము కూడా నిన్ను తొక్కకుండా రేపు స్థానిక సంస్థలో తొక్కుతామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు వరకు కూడా మేము ముఖ్యమంత్రి గారిని లంబాడీలకు స్థానం కల్పిస్తారు, ఇంకా మాకు ఆశ ఉంది, ఆ ఆశను ఇచ్చేస్తారనే ఉద్దేశంతో అంటున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు ఇవాళ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం, మీరు 42% రిజర్వేషన్ గురించి ఇవాళ ఢిల్లీలో ధర్నా చేయడానికి పోయారు, మరి మిమ్మల్ని అక్కడ కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే రాజ్యాంగంలో ఏదైతే ఉందో ఆ హక్కులను కాపాడడానికి ఒకవైపు రాహుల్ గాంధీ రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరుగుతుండు, కానీ ఇక్కడ రాజ్యాంగంలో ఉన్న లంబాడీలకు స్థానం కల్పించకపోతే మేము ఖచ్చితంగా రాహుల్ గాంధీని కూడా ప్రశ్నిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే ఖచ్చితంగా రేపు జరగబోయే క్యాబినెట్ విస్తరణలో లంబాడీలకు స్థానం కల్పించాలి. ఒకవేళ కల్పించని ఎడల ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థలో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తు ఓడిస్తామని చెప్పేసి లంబాడీ ప్రజలను పిలుపునిస్తున్నాం. అట్లాగనే నలుగురు ఎమ్మెల్యేలను కూడా మేము చెప్తున్నాం, అయ్యా మేము లంబాడీ బిడ్డలుగా మేము అసెంబ్లీకి పంపాము, నిజంగా మనకు రేపు అసెంబ్లీ మన పార్లమెంట్లో స్థానం కల్పించకపోతే మీరు రాజీనామా చేయాలి, మిమ్మల్ని మా భుజ స్కంధాల మీద ఎక్కించుకొని తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే తెలంగాణ గురించి పోరాటం చేశారో వాళ్ళని భుజ స్కంధాల మీద ఎక్కించుకొని ఇవాళ అసెంబ్లీ పంపిన చరిత్ర లంబాడీలది ఉందని కూడా తెలియజేస్తున్నాం. మిమ్మల్ని కూడా రేపు వారు ఒక లంబాడీలకు స్థానం కల్పించకపోతే చిత్తశుద్ధిగా మీరు రాజీనామా చేయండి, మేము పల్లె పల్లె తిరిగి మిమ్మల్ని గెలిపించుకొని మళ్ళీ అసెంబ్లీ పంపుతామని చెప్పేసి ఎమ్మెల్యేకు మేము ఎమ్మెల్యేలకు కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం కూడా చెప్తున్నాం, వారికి అప్పీల్ చేస్తున్నాం కూడా తెలియజేస్తున్నాం. మా డిమాండ్ లంబాడీలకు రేపు జరగబోయే క్యాబినెట్లో లంబాడీలకు స్థానం కల్పించాలి. దానికి మద్దతుగా ఇవాళ లంబాడీ హక్కుల పోరాట సమితి, గిరిజన విద్యార్థి సంఘం రెండు సంఘాలు సీఎం గారి ఇల్లు ముట్టడి చేస్తే వారికి ముందస్తుగా అరెస్ట్ చేశారు. కాబట్టి వారికి మద్దతుగా గిరిజన జేఏసీగా మేము వారికి మద్దతు ఇవ్వడానికి వచ్చామని కూడా తెలియజేస్తున్నాం.